అంటే మాఘమాసంలో వచ్చే ప్రతి తిథి పుణ్యమే. సాధారణంగా ఒక్కొక్క తిథి ఒక్కొక్క దేవతకి విశేషంగా మన శాస్త్రం నందు ఉన్నది. చవితి గణపతికి, షష్ఠి సుబ్రహ్మణ్యునికి, సప్తమి సూర్యునికి, ఏకాదశి ద్వాదశి విష్ణువునకు, చతుర్దశి శివునకు, పూర్ణిమ అమావాస్య మొదలైన అమ్మవారికి ప్రీతికరమని శాస్త్రం. అవి ఏ మాసంలోనైనా గొప్పవే కానీ మాఘమాసంలో ఆ తిథులు కానీ సేవిస్తే ఆ దేవతలకు మరింత ప్రీతికరమై ఆ చేసే ఆరాధనలు కోటి గుణితమైన ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. అందుకే మాఘమాసంలో సప్తమి నాడు సూర్యారాధన విశేషమే రథసప్తమైంది. మాఘమాసంలో షష్ఠికి స్కంద షష్ఠి అని పేరు. మాఘమాసంలో చతుర్థి ఢుంఢి వినాయకునికి ప్రీతిపాత్రమని చెప్తారు. అలాగే మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి మహాపర్వమై అది గొప్పదైంది. ఇక మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి మహాశివరాత్రియే అది మహాపర్వమైనది. అందు మాఘమాసం అంతా కూడా సర్వదేవతా ప్రీతికరమైనది. అందున పూర్ణిమ మాసము యొక్క శక్తికంతరికి సారవంతమైనటువంటి స్థానం అది. ఏ మాసమైనా ఆ మాసశక్తి యొక్క సారము పూర్ణత పూర్ణిమ తిథి ఉంటుంది. అందుకే ఆ మాసం ఏ నక్షత్ర ప్రధానంగా వచ్చిందో ఆ నక్షత్రం ఆ పూర్ణిమ నాడు ఉంటుంది. ఈ మాఘ పూర్ణిమ ప్రత్యేకమైనటువంటి విశేషమైనదని సాక్షాత్ కృష్ణ పరమాత్మ ధర్మరాజాదులతో చెప్పినట్లుగా భారతంలో ఉన్న వాక్యం. స్నానదాన విహీనాస్తు ననేయా పాండునందన. ఈ మాఘమాసంలో స్నానము దానము జపం లేకుండా కానీ గడిపితే వాడు తన ఆయుష్ను వ్యర్థం చేసుకున్నవాడే అన్నారు. అంటే భగవంతుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు, దాన్ని నిద్రతోనూ భౌతిక సుఖాలతోనూ గడిపేసినటువంటి వాడు అవకాశాలు చేజార్చుకుంటున్నాడు, బాగుపడే యోగాలను పోగొట్టుకుంటున్నాడు అర్థం. అందుకే మాఘమాసంలో ప్రయత్నపూర్వకముగా కొన్ని కొన్ని సాధనలు చేసి జీవి పాప పరిహారం చేసుకోవాలి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అందుకే దేవతానుగ్రహానికి అవకాశం ఇచ్చే మాఘమాసంలో చేయవలసిన ప్రధాన కృత్యముల్లో స్నానం ఒకటి చెప్పారు. స్నానము అన్నప్పుడు ప్రాతకాలంలో పైగా అరుణోదయ సమయాత్ పూర్వమే స్నానము చేయాలి.
You are watching S B N Bhakti YouTube channel.
అందుకే మాఘమాసం స్నానానికి అత్యంత ప్రధానమైనటువంటిది. కార్తీకం దీపానికి ప్రాధాన్యము, వైశాఖం దానానికి ప్రాధాన్యం అన్నారు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాధాన్యం. అయితే అదే ప్రధానమని మిగిలిన మానీయమని కాదు. మాఘమాసంలో స్నానంతో పాటు దానము దీపము మొదలైనవి చేయాలి అని ఇక్కడ తీసుకోవాలి. అందుకు ఎప్పుడైనా సరే దానం అనేది చాలా ముఖ్యమైనటువంటి కర్మల్లో గొప్పది అన్నారు. ఇక్కడ ఎలాంటి పాపం పోవాలన్నా దానంతో సాధించవచ్చు. అందుకే దశవిధ దానములు ఈ దానములు అన్నీ చెప్తూ ఉంటారు. సుఖం కోరేవాడు దానం చేయాలి. ఎవరికైనా సంపద కావాలంటే ముందు తాను ఇవ్వడం నేర్చుకోవాలి. ఇవ్వడం నేర్చుకునేవాడికి పుచ్చుకునే అర్హత వస్తుంది. అందుకే దానము ద్వారానే ఏదైనా పొందగలము అని మన శాస్త్రంలో బోధిస్తున్న గొప్ప విషయం. పూర్వజన్మలో ఏవో పాపాలుంటాయి, ఆ పాప ఫలితంగా ఇప్పుడు దుఃఖం అనుభవిస్తుంటాం. ఆ పాపం పోవడానికి ఏ దానం చేయాలో చెప్తారు. దానం ద్వారా పరిహరించేది ఎక్కువగా సాధ్యమవుతుంది. తర్వాత మంత్రము జపం ఇవన్నీ చెప్తారు. అందుకే దానము ద్వారానే పాపనాశనం సులభంగా చేసుకోవచ్చు. ఎందుకంటే మంత్రాద్యనుష్ఠానములు కొంచెం క్లిష్టమైనవి కనుక దానం తర్వాతే మంత్రాదులకు స్థానం ఇచ్చారు ఇక్కడ. దానము ద్వారా, జపము ద్వారా, నియమపాలన ద్వారా, ఉపవాసం ద్వారా పాపక్షయం జరుగుతుంటుంది. అన్నీ కలిపి చేస్తే అదొక ప్రత్యేకత. అలాగే స్నానం కూడా పాపనాశనానికి పనికొచ్చే గొప్ప ప్రక్రియ. స్నానం అంటే ఏదో నీట్లు మునగడం కాదు. స్నానానికి కూడా సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. నదీ స్నానము, సముద్ర స్నానము ఇవి ప్రధానంగా చెప్తారు. వీటి తర్వాతి స్థానమే కూప స్నానము మొదలైనవి. అందుకు ప్రాధాన్యం నదీ స్నానానికి, సముద్ర స్నానానికి. అందులో ఈ పూర్ణిమ మొదలైన దినాల్లో సముద్ర స్నానం చేయాలి. అయితే మనం ఫలానా నదికి వెళ్ళి స్నానం చేసాం కనుక పవిత్రులమైపోతున్నాం అనుకోవడానికి వీలు లేదుట. నదీ స్నానకు సంకల్పం ఉన్నది, ఒక సంకల్పము పద్ధతి ఉంది. ఈ రెండూ లేకుండా స్నానం చేస్తే పాపం వస్తుంది కూడా. అందుకు ఏదో మునిగినంత మాత్రాన పుణ్యం రాదు. సంకల్ప సహితంగాను అదేవిధంగా ఆ శాస్త్రము చెప్పిన పద్ధతిగాను చేసినప్పుడే ఆ ఫలం వస్తున్నది. అదేవిధంగా మాఘమాసం సూర్యునకు, తదధిదేవత అయిన శివునకు, విష్ణువునకు, శక్తికి కూడా ప్రీతిపాత్రమైనది. అందున ఈ మాఘ పూర్ణిమ నాడు శివారాధన, విష్ణువారాధన, శక్తి ఆరాధన ఈ మూడు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నారు. ఏ పూర్ణమైన అమ్మవారి ఆరాధనకు శ్రేష్టము, ఈ పూర్ణిమ నాడు విశేషంగా చేయాలి. శివుని ఉద్దేశించి అభిషేకము, అలాగే విష్ణువుని ఉద్దేశించి అర్చన, ఇవి పారాయణ, జపము, ఇవన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. అలాంటి సత్ఫలిదాయిని అయినటువంటి ఈ పుణ్యకాలానికి నమస్కరిస్తూ ఈ పుణ్యకాలంలో ఏ నదిలో ఏ నీటిలో స్నానం చేసినా ప్రయాగ తీర్థాన్ని స్మరించాలి. మాఘమాసం ప్రయాగ తీర్థానికి ప్రాధాన్యం ఉన్నటువంటిది. అటువంటి ప్రయాగ తీర్థరాజానికి నమస్కరిస్తూ స్వస్తి.
You are watching.